మీకు మొదటి వారము, రెండవ వారము కూడా వ్రతం చేసుకోవడానికి కుదరనట్లయితే మూడవ వారం, నాలుగవ వారం అయినా సరే చాలా ఈజీగా సింపుల్గా ముత్తైదులకి మనం వాయనం ఇవ్వలేకపోయినా లేక మనము నిండుగా బ్రాహ్మణుల్ని పిలిచి పూజ చేసుకోలేకపోయినా కూడా చాలా ఈజీగా చక్కగా మీకు మీరే సొంతంగా చేసుకోవచ్చునండి. అది ఏంటనేది తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం చాలా ఈజీగా చేసుకునేటువంటి విధానం అండి. శ్రావణ పౌర్ణమికి ముందుగాని వచ్చే శుక్రవారం రోజున చేసుకోవటం మనకి ఆనవాయితీ. కానీ ఆ రోజు కుదరకపోయినట్లయితే తర్వాత రెండు వారములైనా సరే చేసుకోవచ్చునండి. ఇక చాలా అంటే చక్కగా ఏ ఖర్చు లేకుండా ఎలా చేసుకోవాలో కూడా తెలుసుకుందాం. శుక్రవారం రోజున ఈ వ్రతాన్ని చేసుకోవడం మనకి ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం అండి. అసలు సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి ఈ వ్రత విధానం చెప్పినట్టు స్కంద పురాణంలో పేర్కొన్నారండి. ఇక మనకి ఈ శ్రావణ మాసం అంతా అసలు వరాల కల్పవల్లనే చెప్పుకోవచ్చండి. వరలక్ష్మి రూపానికి అసలు శ్రీ సూక్తంలో చాలా విశేషమైనటువంటి విశిష్టత ఉందండి. స్త్రీలు దీర్ఘకాల సుమంగళులుగా ఉండేందుకు వరలక్ష్మి వ్రతం ఆచరించడం, కన్యపిల్లలైతే మంచి మొగుడు రావాలని చెప్పని ఆచరించుకోవడం ఇది ఆనవాయితీగా వస్తుంది. ఇక తప్పనిసరిగా లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి కాబట్టి సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదండి, ధనం, ధాన్యం, ఇక పశు సంపద అని మనకి చాలా రకాలుగా ఉన్నాయన్నమాట. అన్నిటికీ కలిపి మనకి ధనధాన్యాలు, గుణ జ్ఞాన సంపదలు మొదలైనవి ఎన్నో ఉన్నావండి. వర అంటే శ్రేష్టమైన అని అర్థం కూడా ఉందన్నమాట. ఇక సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వదా అని కార్యసిద్ధి, సంసారబంధం విమోచనం కోసం సిద్ధించే మోక్షం, అసలు ఈ వరలక్ష్మి స్వరూపమైన సద్గుణాలు, ఆ గుణాలని పొందడానికి ఉద్దేశించి వరమహాలక్ష్మి వ్రతం అంతటి విశిష్టమైన ఈ వ్రతాన్ని ఆచరించి లక్ష్మీ అనుగ్రహాన్ని పొందడానికి చాలా విశిష్టమైనటువంటి శ్రావణ మాసంలో ముఖ్యంగా శుక్రవారాలండి. మనకి శ్రీ వరలక్ష్మి వ్రత కథ కూడా చెప్పుకుంటారండి. ఈ రోజున ఈ వ్రతం రోజు చదివే వరలక్ష్మి కథలో సాక్షాత్తు లక్ష్మీదేవే కలలో సాక్షాత్కరించి వ్రత విధాన్ని వివరించడం గృహిణిగా చారుమతి ఆదర్శనీయంగా నిదర్శనం. నిస్వార్థత, తోటి వారి మేలు కలగాలనేటువంటి మనస్తత్వం, ఎటువంటి కపట భావాలు లేకుండా అందరినీ కలుపుకొని పోయే సహృదయత కలిగినటువంటి వారినే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందండి. ఈ కథ తెలియచేస్తుందన్నమాట. ఇలాంటి ఈ లక్షణాలు ఉండాలంటే అందరూ ఈ ఇటువంటి లక్షణాలని అలవర్చుకొని చాలా మంచిగా ప్రవర్తించి బుద్ధిగా మసులుకోవాలని మనకి ఈ వ్రతం విశిష్టత తెలియచేస్తుందన్నమాట. ఇక భక్తితో వేడుకుంటే ఆ వరాలందించేటువంటి తల్లి వరలక్ష్మీదేవి మనకి అసలు ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదండి ఈ వ్రతం ఆచరించడానికి. మీ కల్మషం లేనటువంటి మనసు చాలన్నమాట. ఏకాగ్రత, భక్తి ఉంటే చాలు. ఇక వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైంది కాబట్టి ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపాకటాక్షాలు కూడా మన మీద నిండుగా ఉంటాయండి. సకల శుభాలు కలుగుతాయన్నమాట. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళులుగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి మనకి సంపదలని వసగడమే కాకుండా శ్రావణ మాసం అంటేనే అసలు రెండో శుక్రవారం మనకి చాలా విశిష్టత కాబట్టి అండి, ఈ రోజున మనము నిద్రలేవగానే అభ్యంగన స్నానం ఆచరించి ఇంటికి ఈశాన్య భాగంలో ఆవు పేడతో కానీ బండలైతే పసుపుతో కానీ అలికి ముగ్గులు పెట్టుకొని మండపాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. లేదా పీఠాన్ని పెట్టి దాని మీద బియ్యం పిండితో ముగ్గు వేసి చక్కగా పసుపు కుంకుమ పెట్టి కలసం కొన్ని బియ్యం పోసి ఆ బియ్యం మీద కలసం పెట్టి చాలా చక్కగా అమ్మవారి బుక్స్ దొరుకుతున్నాయండి ఇప్పుడు హాయిగా, లేదా ప్రతి ఒక్కరి దగ్గర ఇప్పుడు ఫోన్లు అందుబాటులో ఉంటున్నాయి కాబట్టి చక్కగా ఆ వ్రత విధానాన్ని మీరు ఫోన్లో పెట్టుకొని అయినా సరే వినవచ్చునమాట. మీ దగ్గర ఫోటో ఉన్నా లేదా విగ్రహం ఉన్నా సరే ఆ కలశం దగ్గర ఆ ఈశాన్యం మూలన పెట్టుకొని తర్వాత ఆ కలశం పెట్టుకొని ఇక పూజా సామాగ్రి తెచ్చుకొని తోరాలు, అక్షింతలు, పసుపు గణపతిని చేసి పెట్టుకోవాలండి ముందుగానే. ఇక ముందుగా వినాయక స్వామిని పూజించుకొని తర్వాత గౌరీదేవిని పూజించి అమ్మవారి అంటే కలశానికి లేదా ఫోటోకి చక్కగా ఆ వీడియోలో ఆన్ చేసుకొని ఇప్పుడు చక్కగా గూగుల్లో కొడితే వరలక్ష్మి వ్రతం అని మనకి వాయిస్ రూపంలో కూడా వస్తున్నాయన్నమాట. మీరు చక్కగా పూజకు అన్నీ రెడీ చేసి పెట్టుకొని అవి కనుక ఆన్ చేసి విన్నారంటే చక్కగా మీరు పూజ నిర్వహించుకోవచ్చు. చాలా చక్కగా మీకు మనసుకి అంటే ఇవ్వగలము మేము అనుకుంటే మనము తాంబూలాలు అన్నీ ఇచ్చుకోవచ్చు. మేము ఇవ్వలేము ఈ జాకెట్ ముక్కలన్నా కూడా ఏమి పని లేదండి. తా రెండు తమలపాకులు, రెండు అరటి పండ్లు ఇవ్వాలండి. ఒక అరటి పండు ఎప్పుడూ ఇవ్వకండి. మనం ఒకళ్ళకి ఇచ్చుకున్నా చాలు, చాలా మంచిది. మన స్తోమతను బట్టి మనకి వ్రతం ఆచరించాలనేటువంటి కాంక్ష ఉంటే చాలన్నమాట. చక్కగా పూజ నిర్వహించుకోవచ్చండి. మీరు ఎంతమందికి ఇచ్చారు అని చూడదనమాట అమ్మవారు. నా మీద ఎంత ఇష్టంతో పూజ చేశారు అనే చూస్తుందండి. నిష్టగా పూజ చేయటమే ఆ తల్లికి కావాల్సింది కూడా. కాబట్టి చక్కగా అన్ని పూజకి సిద్ధం చేసుకుని తెల్లటి దారాన్ని ఐదు లేక తొమ్మిది పోగులు తీసుకొని దానికి పసుపు పూసి దారానికి పువ్వులు ముడి వేసుకోవాలండి. తొమ్మిది పువ్వులు కానీ ఐదు పువ్వులు కానీ ముడి వేసుకొని మన పువ్వులు కట్టినట్టుగా ఐదు ముళ్ళు వేసుకొని ఇక ఆ తొమ్మిది పువ్వులతో ఐదు లేక తొమ్మిది ముళ్ళు వేసి తోరాలు తయారు చేసుకుంటాం కదండి. పీఠం వద్ద ఉంచి పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఆ తోరాలకు కూడా మనం పూజ చేసుకోవాలండి. ఆ విధంగా తోరాలని తయారు చేసుకొని తరువాత పూజకు సిద్ధమయ్యి చక్కగా ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు రోజున ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చును. ఆ రోజున వీలు కాకపోతే మనకి అంటే పౌర్ణమికి వచ్చే శుక్రవారం రోజు వీలు కాకపోతే తర్వాత రోజుల్లో అయినా సరే చక్కగా చేసుకోవచ్చు అంటే ఎటువంటి ఇబ్బంది అవసరం లేదు, సందేహం కూడా పని పని లేదన్నమాట.
ఇక వరలక్ష్మి ఆచరించ వ్రతానికైతే ఆది దేవత అయిన లక్ష్మీదేవిని ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించి సువాసనలందరూ చేసే ప్రభావతం శ్రీ వరలక్ష్మి నమస్తు వసుప్రదే సుప్రదే శుక్రవారం రోజున జరుపుకునే వరలక్ష్మి వ్రతాన్ని ధన కనక వస్తు వాహనాది సమృద్ధులకు మూలం కాబట్టి ఈ శ్రావణ శుక్రవారాలలో వ్రతం చేసుకుంటే పాపాలు తొలగి లక్ష్మి ప్రసన్నం చే కలిగి, ఇవి వరాల కోసమే కాదండి. మనకి లక్ష్మీ పూజ అంటే కేవలం ధన కనక వస్తు రూపాలను మనం అర్థించటానికే కాదండి, దారిద్ర్యాన్ని తొలగించటి మంచి గుణాలు సంపదను మనకి శాంతిని కలుగచేస్తుంది. కాబట్టి మంచి మనస్తత్వంతో లోకహితాన్ని కోరుకునేటువంటి లక్ష్మీప్రదమైనటువంటి వారి కాడ నుంచి లక్ష్మీదేవి ఎప్పుడూ వెళ్ళిపోదంటండి. కాబట్టి అంత మంచి మనస్సు సంపాదించుకొని ఒకరి గురించి ఆలో అంటే చెడుగా ఆలోచించకుండా వారు అలా వీరిలా అని చెప్పని చెడుగా ఆలోచించకుండా చక్కగా పూజ నిర్వహించుకొని ఆ తల్లి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.